హాయ్, హలో, నమస్తే అందరికీ. సో ఈరోజు నేను ఒక కొత్త విషయాన్ని చెప్తున్నాను అందరికి కూడా. సో ఇదేంటంటే కుబేర కుంజి జంబాలా వేద సంబంధించింది. సో దివ్య సంపద ఐశ్వర్యం సంబంధించింది. మనము కుబేర కుంజి జంబాలా వేద కేస్ అంటే ఒక బాక్స్ టైప్లో ఉంటుంది ఇది. సో కుబేర కుంజి లేదా జంబాలా వేద కేస్ అనేది దివ్య ధనశక్తికి అధిష్టానంగా కలిగిన పవిత్ర సంపద పేటిక. ఒక బాక్స్ టైప్లో ఉంటుంది. ఇదొక మనీని అట్రాక్ట్ చేసే బాక్స్ అనమాట. ఇది సమృద్ధి యొక్క ఐశ్వర్యం మరియు సమృద్ధి యొక్క దేవుళ్ళైన ధనాధీశ్వరుడు కుబేరుడు మరియు బౌద్ధ సంపద దేవత జంబాలాకి అంకితం చేయబడుతుంది. సో ఇది వేద మరియు బౌద్ధ ధనశక్తుల సమ్మిళితం రూపం. ఇది ఆధ్యాత్మిక రక్షణతో పాటు అదృష్టం, కర్మపరమైనటువంటి పుణ్యం మరియు సంపద యొక్క ఆకర్షణీయ క్షేత్రాన్ని సృష్టిస్తుంది. ఈ పవిత్ర సంపద పేటిక మీ ఇల్లు లేదా వ్యాపారంలో నిరంతర సంపద, అదృష్టం, విజయం మరియు అవకాశాల ప్రవాహాన్ని ఆకర్షించే జీవవంతమైన ఐశ్వర్య ఆలయంలో పనిచేస్తుంది. ఇది ఆర్థిక కర్మ సంబంధమైన ఆటంకాలను తొలగిస్తుంది. ఇది ఎలా తయారు చేస్తారంటే కుబేర కుంజి లేదా జంబాలా వేద కేస్ అనే ఒక బాక్స్ని సో పవిత్ర మంత్రోచ్చారణలు మరియు యజ్ఞ కర్మలతో శ్రద్ధగా దీన్ని సిద్ధం చేయబడుతుంది. సో ఇందులో ఏముంటాయంటే శక్తివంతమైనటువంటి కుబేర మరియు జంబాల యంత్రాలు, మంత్రాలు, 5 మూలతత్వాలను సూచించే 5 రంగుల పట్టు వస్త్రాలు, 9 రకాల క్రిస్టల్స్, సిద్ధ మంత్రాలతో అభిషేకించబడిన నాణాలు, 7 రకాల ధాన్యాలు మరియు విలువైన లోహాలు, పవిత్ర మంత్రాలతో నిండి ఉన్న రోల్స్ మరియు రిల్బులు, మంత్రగోళాలు. సుమారు 1,00,000 మంత్రాలు నిష్ఠతో జపించబడిన తర్వాత ముద్రిస్తారు. సో పవిత్ర ప్రదేశాల నుండి సేకరించిన భూమి, 7 రకాల పవిత్ర జలాలు మరియు యజ్ఞభస్మం, వివిధ దేవతల ఐశ్వర్య మండల మేచర్ మరియు శుభ చిహ్నాలు, ప్రత్యేక క్రతువులు చేసిన యోగిని మండలాలు. ఈ పేటికను కుబేరుడు లేదా జంబాల కృపను ఆహ్వానించే ప్రత్యేక పూజలతో ముద్రిస్తారు. తద్వారా దాని శక్తి దీర్ఘకాలం పవిత్రంగా మరియు చురుకుగా ఉంటుంది. సో దీని యొక్క ప్రాముఖ్యత మరియు ఆధ్యాత్మిక శక్తి ఏంటంటే ఈ కుబేర కుంజి ఒక సాధనం మాత్రమే కాదు, ఇది నిరంతరం ఐశ్వర్య శక్తి ప్రవాహం. పవిత్ర స్థలంలో లేదా ఆలయంలో ఉంచినప్పుడు ఇది నిరంతర ధన రక్షణ మరియు శుభ ఫలితాలను తరంగాలను ప్రసరింపజేస్తుంది. సో ఇది యజమాని కర్మలను విశ్వ సమృద్ధి ప్రవాహంతో అనుసంధానం చేసి సహజ సిద్ధంగా సంపద మరియు అవకాశాలను ఆకర్షిస్తుంది. ప్రయోజనాలు నిరంతరం ధనం, అదృష్టం మరియు సంపద ప్రవాహం, ఆర్థిక ఆటంకాలు మరియు దుష్కర్మల ఫలితాలను తొలగిస్తుంది. నష్టాలు, దొంగతనం మరియు శక్తి క్షీణత నుంచి రక్షిస్తుంది. పుణ్యం, ఖ్యాతి మరియు విజయం పెంచుతుంది. వ్యాపార వృద్ధి అవకాశాలు మరియు స్థిరత్వాన్ని పెంచుతుంది. ఇల్లు లేదా సంస్థలో శక్తివంతమైన వైభవ మండల కేంద్రంగా పనిచేస్తుంది. కుబేరుడు మరియు జంబాల దేవతల దివ్య ఆశీర్వాదాలను 24/7 మనకు ప్రసరింపజేస్తుంది. సో సంపదలను ఆహ్వానిస్తుంది.
భాగ్యాన్ని ముద్రిస్తుంది. మీ విధిని శక్తివంతం చేసుకోండి. ఇది మరింత శక్తివంతంగా కావడానికి ప్రత్యేక జంబాల మంత్రాన్ని కూడా అందిస్తారు. సో ఎవరైనా కాంటాక్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఇక్కడ ఉన్న కాంటాక్ట్ నెంబర్ 9603156456కి కాంటాక్ట్ చేయండి. Thank you so much.